రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట నుంచి లింగన్నపేట మధ్యలో ఉన్న వాగులో మట్టితో పోసిన రోడ్డు వాగు ఉధృతంగా రావడం వల్ల మట్టి రోడ్డు కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వాగు వద్ద ఇండియా ప్రజాబంధు పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దోసల చంద్రం బ్రిడ్జ్ పనులు నత్తనడకన జరుగుతుండగా ఎగువ మానేరు నుంచి నీరు అధికంగా వచ్చి తాత్కాలిక రోడ్డు పోసిన మట్టి వ్యవసాయ రైతులకు, ప్రజలకు, ప్రయాణికులకు ఇబ్బందులు జరుగుతున్న స్థానిక ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు నిర్లక్ష్యం వల్లనే బ్రిడ్జి కూల్చివేసిన ఘటన గంభీరావుపేట మండల కేంద్రంలో చోటు చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లనే ఈరోజు రాకపోకలకు అంతరాయం కలగడం జరుగుతుంది. స్థానిక ఎంపీ bandi sanjay కుమార్ ఆయన కూడా ఇంతవరకు బ్రిడ్జిను సందర్శించిన దాఖలాలు పోలేవు. బ్రిడ్జ్ పనులను తొందరగా చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేయడం జరుగుతుంది. కార్యక్రమంలో జాతీయ మాలల ఐక్య వేదిక జిల్లా అధికార ప్రతినిధి పిట్ల రఘు, నాయకులు బరిగల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో గత 2-3 సంవత్సరాల నుంచి గంభీరావుపేట మండల కేంద్ర పరిస్థితి గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి దాని వల్లనే నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఇంత దుస్థితి వచ్చింది. పాత బ్రిడ్జిని కూలగొట్టడం జరిగింది. కూలగొట్టక ముందే మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన తనయుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తారక రామారావు గారు ఉండే అప్పుడు ఆయన హయాంలోనే బ్రిడ్జికి మంజూరు చేసిన డబ్బులు 10 సంవత్సరం కట్టలేడు. గతంలో కూడా బస్సు కూడా బోర్లపడడం జరిగింది. ఇప్పటికిప్పుడు కూడా ఇక్కడ ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ మొరం కూడా పోయించలేని దుస్థితి. కనీసము గంభీరావుపేట మండల కేంద్రానికి రాకపోకలు బంద్ అయితే ఈ యొక్క వాగును, గంభీరావుపేట వాగును సందర్శించలేనిటువంటి ఎమ్మెల్యే తాను ఏదైతే పెళ్లిలోకు పేరెంటాలకు మాత్రమే వారి యొక్క కార్యకర్తల పెళ్లిలకు వస్తుండు కానీ ప్రజల సమస్యలు పట్టించుకొని దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఉన్నాడంటే రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ ముఖ్యమంత్రి కొడుకు అని చెప్పలేక తప్పలేదు.